నమస్కారం అండి, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. అవునండి, ఈరోజు మీ ముందుకు చాలా healthy చాలా tasty అయినటువంటి జొన్న నూడుల్స్తో మీ ముందుకు వచ్చేసాను. మనం ఎప్పుడు నూడుల్స్ రకరకాలుగా బయట తింటూ ఉంటాం, కానీ అలా కాకుండా ఇంట్లో హెల్దీగా మిల్లెట్స్తో నూడుల్స్ చేసుకు తింటే ఆ రుచే వేరు, ఆ ఆనందమే వేరు. మరి అలాంటి ఆనందాల్లో ఈ చిన్ని ఆనందం కోసం ఈ జొన్న నూడుల్స్ మీకోసం అండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. దీనికోసం పావు కప్పు పెసరపప్పుని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఒక అరకప్పు జొన్న పిండి, నేను 2 పావు కప్పుల కింద వేసాను అన్నమాట. అంతే అండి. ఈ రెండింటిని చక్కగా కలుపుకోవాలి, రెండు కలిసేలాగా. వీటిని పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని అరకప్పు వాటర్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మరగాక ఈ పిండి అందులో వేసుకోవాలన్నమాట. మీకు పెసరపప్పులో కనుక కాస్త బాగా మెత్తగా పొడి అవ్వలేదనుకుంటే మీకు వాటర్ అనేది ఇంకొక పావు కప్పు అనేది ఎక్కువ పట్టొచ్చండి, దాన్ని బట్టి చూసుకోండి. ఈ పిండి మొత్తాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ పిండి ఆరకోకుండానే మూత పెట్టేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ పిండి చక్కగా గోరువెచ్చగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మనం చేతితో బాగా మద్దన చేసుకోవాలి. మద్దన చేసుకుంటే మనకి చక్కటి జంతికలు ఒత్తుకునే పిండిలాగా మెత్తగా తయారవుతుంది. దీన్ని మరో 10 నిమిషాలకు పక్కన పెట్టడం కోసం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ ఆయిల్ రావడం వల్ల మనకు పిండి అనేది ఆరిపోదు. 10 నిమిషాల తర్వాత అందులోంచి సగాన్ని తీసుకుని మనం బాగా ఆయిల్ పట్టిన జంతికల గిద్దెలో వేసుకుని స్టీమ్ కోసము స్టీమర్లో వేసుకుని స్టీమ్ బౌల్లో వేసుకుని చక్కగా ఒత్తుకోవాలన్నమాట. చెప్పాను కదండి, మీరు ఆయిల్ కొంచెం వాటర్ కొంచెం కావాలంటే వేసుకొని, లేకపోతే చాలా గట్టిగా వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా స్టీమింగ్ చేసుకోవాలండి. 15 నుంచి 20 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్. అంతేనండి, మన జొన్న నూడుల్స్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినండి. ఇంకా తినడానికి రెడీ చేసుకోవాలంతే. వీటిని మనం ప్రాసెస్ చేసే లోపల చక్కగా పక్కన పెట్టుకోండి. ఇవి ఉడికినాయి అని తెలియడానికి ఇరిపితే మధ్యలో ఇరిగిపోతాయండి, కానీ లోపల పచ్చి ఉండకూడదు. అంతే అండి. ఇప్పుడు పొయ్యి మీద బండి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని బాగా సన్నగా తరిగిన 4 వెల్లుల్లి రెబ్బలు, అర ఉల్లిపాయ వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న క్యాబేజీని కూడా చక్కగా తురుముకుని వేసుకుని వేయించుకోవాలి. ఈ రెండు కొద్దిగా మగ్గిన తర్వాత పావు క్యాప్సికం, అవునండి క్యాప్సికంలో 4వ వంతు చక్కగా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న క్యారెట్ని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనకి మెత్తగా అయ్యేలా చూసుకోవాలి. అయిన తర్వాత రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. అలాగే అండి, మనకి ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి నూడిల్స్ని, వాటిని కూడా వేసుకోవాలి. వీటిని మనం ఎక్కువగా కలుపుకూడదండి, కలిపితే బ్రేక్ అయ్యే ప్రమాదం ఉంది. సో మీకు టోస్ట్ చేయడం వస్తే కనుక టోస్ట్ చేసుకోండి, లేకపోతే ఒక పక్క నుంచి మాత్రం నెమ్మదిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందువరకు ఇందులో స్పైసీనెస్ వేయలేదు కాబట్టి అర స్పూన్ మిరియాల పొడి, పావు స్పూను లైట్ సోయా సాస్ వేసుకున్నాం. మీకు కొంచెం స్పైసీనెస్ కావాలంటే కొంచెం మిరియాల పొడి పెంచుకోవచ్చండి. అంతేనండి, ఆల్మోస్ట్ మన నూడుల్స్ అనేవి రెడీ. అంతే అండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడి వేడిగా తింటే ఉంటుందండి. వాహ్, బయట నూడుల్స్ ఎందుకండి బాబు, మనం తినే నూడుల్స్కి మించి ఉండవు అనిపించేలా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి.